ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా బంద్కు పిలుపు, ఇవన్నీ మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారత్ బంద్కి అయితే పిలుపునిచ్చారు. ఎందుకు, ఏమిటి, అలాగే ఏ రోజు చేస్తున్నారు ఏంటని చూస్తే భారతదేశ ప్రజలకు బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది. ఈ నెలలో భారత్ అయితే కనుక బంద్ కానుంది. నిజాన్ని చూస్తే కార్మిక సంఘాలు ఈ నెల అంటే మే ఇరవయో తారీఖున అయితే కనుక బంద్కి పిలుపునిచ్చాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఈ బంద్ వాయిదా పడిందని చెప్తున్నారు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నెల ఇరవయో తేదీన చేపట్టాల్సిన బంద్ అయితే కనుక ప్రస్తుతానికి వాయిదా పడింది. అయితే ఈ వాయిదా పడిన బంద్ని జూలై తొమ్మిదో తేదీకి అయితే ఫిక్స్ చేసినట్లు ప్రాథమిక సంఘాలు తాజాగా తెలిపాయి. సో మే ఇరవైన చేపట్టాల్సిన బంద్ జూలై తొమ్మిదికి అయితే ఫిక్స్ చేశారు. అసలు ఎందుకు బంద్ చేస్తున్నారు ఏంటని చూసినట్టయితే కనుక కార్మికులకు అనుకూలంగా ఉండాల్సిన శ్రామిక విధానాలు, అదేవిధంగా ఉద్యోగ భద్రత, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. అంటే ఎవరైతే కార్మికులు ఉంటారో వారందరికీ కనీస జీతం ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక అలాగే పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారత్ బంద్కి అయితే కనుక పిలుపునివ్వడం జరిగింది. మరి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోని కీలకమైన నిర్ణయం తీసుకుంటుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ముఖ్యంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారుల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం అతి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, దీనిపై పెన్షన్దారుల నుంచి సానుకూల స్పందన సైతం వచ్చే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. పెన్షన్ విషయంలో ఈ మార్పు ఉండే అవకాశం ఉందని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటని తెలియాల్సి ఉంది. అయితే జూన్ తొమ్మిదో తారీఖు అయితే కనుక బంద్కి పిలుపునిచ్చారు. మే ఇరవై జరగాల్సిన బంద్ని ఒకవేళ మళ్ళీ అన్న మార్పులు చేర్పులు చేస్తారనేది అయితే తెలియాల్సి ఉంది.